హాయ్, హలో, అందరికి నమస్తే. Welcome back to our channel. ఎవరికైనా సరే ఒక తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద హౌస్ కావాలి, అది కూడా మంచి ఏరియాలో ఉండాలి, రోడ్డుకు దగ్గరలో ఉండాలనుకుంటున్నారా? మీకైతే ఈరోజు ఒక చక్కటి INDEPENDENT HOUSE అయితే సేల్కి అయితే తీసుకొచ్చానండి. ఇది రోడ్డుకి చాలా దగ్గరలో అన్ని రకాల వసతులు కలిగినటువంటి హౌస్ అండి. ఇది జస్ట్ మెయిన్ రోడ్డుకి ఒక 100 మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుంచి ఒక 1.5 కిలోమీటర్ అయితే ఉంటుందండి. ఇది చాలా చక్కగా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేస్తూ అదేవిధంగా తక్కువ బడ్జెట్లో కూడా హౌస్ అయితే ఉంటుందండి. ఎందుకంటే మీకు 2.75 సెంట్స్లో ఎక్కడ చూసినా మీరు 70-75 ల్యాక్స్ మాత్రమే అయితే పెట్టగలగాలండి. ఇక్కడ మీరు చూస్తున్న హౌస్ చాలా తక్కువ 52 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారండి. ఎందుకంటే ఈ ఇల్లు ఫుల్ కబోర్డ్ వర్క్తో కూడా ఇస్తూ అదేవిధంగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంటి ముందు సీసీ రోడ్డు కూడా అవైలబుల్ ఉంటుందండి. అదేవిధంగా అన్ని రకాల వసతులు కూడా అందుబాటులో ఉన్నటువంటి హౌస్. మీరు మెయిన్ ఎలివేషన్ చూసుకున్నట్లయితే చాలా చక్కగా నీట్గా అయితే డిజైన్ చేస్తూ అదేవిధంగా లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఒక వెంటిలేషన్ కొరకు సైడ్ కాంపౌండ్ ఇస్తూ అదేవిధంగా రైట్ సైడ్లో ఒక కామన్ వాష్రూమ్ స్టెప్స్ దగ్గర అయితే ఇవ్వడం జరిగింది. మీరు మెయిన్ గేట్ వచ్చేసి మీకు సేఫ్టీ గేట్ ఇస్తూ అదేవిధంగా పాలిష్ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి లోపలికి ఎంటర్ అవ్వగానే హాల్లో మాత్రం మంచి డిజైన్స్తో చాలా చక్కగా అదేవిధంగా గ్రాండ్ లుక్తో అయితే కనబడుతుందండి. ఇక్కడ మీరు జూమరు అదేవిధంగా 2 ఫ్యాన్లు కూడా అటాచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ టీవీ యూనిట్ చూసుకున్నట్టయితే మంచి గ్రాండ్ లుక్తో అదేవిధంగా కబోర్డు ఇస్తూ మంచిగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇల్లు వచ్చేసి మీకు 2 BHK house అండి. ఈ ఇల్లు వచ్చేసి మీకు అన్ని రకాల వసతులు అదేవిధంగా మంచి ఏరియాలో కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్ ఇస్తూ కిచెన్ కూడా చాలా పెద్దగా అదేవిధంగా పూజ గది కూడా ఇచ్చారండి. అదేవిధంగా ఎవరికైనా సరే తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద హౌస్ కావాలనుకుంటే మీరు మాకు ఫేస్తో సంబంధం లేదు, ఒక ఇల్లు కొనాలని ఆశ ఉంటే ఈ ఇల్లు మాత్రం ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. ఎందుకంటే ఈ ఇంటి ప్రైస్ కూడా చాలా తక్కువనే చెప్తున్నారండి. ఓకే, ఇంటి డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అదేవిధంగా ఎవరికైనా సరే ఒక ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకు కూడా దయచేసి మన ఛానల్ అయితే ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అదేవిధంగా ఇల్లు వచ్చేసి మెయిన్ ఫేస్ వచ్చేసి మీకు వెస్ట్ ఫేస్ అండి. ఈ ఇంటి సైజు 20-60 అండి. 2.75 సెంట్లలో ఒక పెద్ద హౌస్ అయితే ఉంది. అదేవిధంగా ఈ ఇంటికి వచ్చేసి ఫుల్ కబోర్డ్ వర్క్తో, అదేవిధంగా ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 52 lakhs మాత్రమే చెప్తున్నారండి. ఎక్కడైనా సరే మీరు కర్నూలులో మార్కెట్ చూసుకుంటే చాలా తక్కువ రేట్లో అయితే ఇల్లు ఉంటుందండి. అదేవిధంగా మీకు ఈ ఇల్లుకు బ్యాంకు లోను కూడా అవైలబుల్ ఉంటుందండి. అదేవిధంగా ఈ ఇంటి అడ్రస్ వచ్చేసి మీకు కల్లూరు ఎస్టేట్ నుంచి ఒక 1.5 కిలోమీటర్ BR Reddy colony Pandipadu దగ్గర అయితే ఉంటుందండి. అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్, అదేవిధంగా మంచి వెంటిలేషన్ కలిగినటువంటి హౌస్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఒక వాష్రూమ్ కూడా అటాచ్ చేశారండి. మీకు కావాలనుకుంటే మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది చాలా తక్కువ అంటే తక్కువ ధరలో మీకు లభిస్తుందండి. ఎందుకంటే 52 లక్షల్లో 2.75లో, అదేవిధంగా ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే ఎక్కడైతే మీకు ఇంత తక్కువ ధరకైతే దొరకదండి. ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వగలరు. అదేవిధంగా మీకు ఓనర్తో దగ్గరుండి సిట్టింగ్ చేయించి ఇల్లు ఒకసారి చూస్తే మీకు ఇంకా మీకు ఎక్కడైనా కర్నూలులో హౌస్ కావాలి, తక్కువ బడ్జెట్, ఒక చిన్న రూమ్ ఉండాలనుకున్న వాళ్ళకు కూడా మన దగ్గర అయితే హౌసెస్ చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే దయచేసి మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వగలరు. Thanks for the watching.